నమస్తే అండి. ఎంతో టేస్టీగా ఉండే అయితే మనకి మామిడికాయ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చేసింది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం డీటెయిల్గా అయితే చూద్దామండి. ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మామిడికాయ చికెన్ అనే కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు కావాలన్నా మీరు ఇలా మామిడికాయ వేస్తే చేస్తారు చికెన్. అంటే చాలామంది పులుపు ఇష్టపడరు అనుకో, ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇలానే చేస్తారు. అవి ఇలా ఎలా చేయాలో దీనికోసం ఏమేమి కావాలో ఒకసారి మనమైతే చూసేద్దామండి. ముందుగా అయితే 4 ఉల్లిపాయలు అయితే కోసి పెట్టుకోవాలండి. 4 ఉల్లిపాయలు, ఒక మామిడికాయ తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు మామిడికాయ కోసి పెట్టాను. ఇప్పుడైతే క్లీన్ చేసి చికెన్ కూడా రెడీ చేసుకున్నాను. చికెన్ కూడా నీట్గా కడిగేసి పెట్టాను. ఇప్పుడైతే మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, చేసుకుందాం. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకుని అయితే బాండీ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి. దీంట్లో అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పొడవుగా అయితే వేసుకోవాలి కర్రీకి. ఈ పచ్చిమిరపకాయ మధ్యలో తగిలితే బాగుంటుంది, అందుకోసం పొడవుగా అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోతున్నాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకోవాలి. బాగా వేగేటట్టు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే. అయితే మామిడికాయ అంటే ఎవరు తినరు, అందుకని కొంచెమే చేస్తున్నాను. కొంచెం ఏమో మామూలు చికెన్ కర్రీ చేసేస్తున్నాను. దానికోసం కూడా బాండి పెట్టాను. ఆయిల్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేస్తున్నాను. మామిడికాయతో ఇష్టం లేని వాళ్ళకి ఇలా మసాలాతో చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందాం. ఆల్రెడీ వేసాను, కొంచెం మర్చిపోయాను.
చికెన్ వేసేసుకున్నాం కదండి, ఇది ఫ్రై చేసుకోవాలి. అంటే ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అవ్వక్కర్లేదు, ఇప్పుడు చికెన్ కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇది ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయి కదండి, దాంతో అయితే ఉల్లిపాయలును ఈ చికెన్ కూడా మొత్తం మగ్గిపోతుంది. ఆ మగ్గాక అయితే మనం మామిడికాయలు వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. దీంట్లో అయితే ఇప్పుడు మసాలా అనేది వేసేస్తాం. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం అన్నీ కలిపి అయితే పేస్ట్ అయితే చేసుకున్నానండి. అదైతే మామిడికాయ కూరే కాబట్టి కొంచెం వేస్తే సరిపోయింది. మసాలా అయితే ఎక్కువ వేయాలి కానీ మసాలా కూరకి అయితే ఇదైతే కొంచెం వేసాను. ఈ మసాలా అయితే సరిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. ఉప్పు అయితే వేస్తాను కదండి, ఇప్పుడు కారం అయితే వేస్తాను. పసుపు అయితే వేసాము. కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఇవన్నీ కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. మసాలా అంతా పట్టేటట్టు అయితే చికెన్కి కలుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మామిడికాయతో చికెను. ఇదంతా ఉడకనివ్వాలండి. మొత్తం అంతా ఉడికిన తర్వాత మాత్రమే మామిడికాయని యాడ్ చేయాలి. మామిడికాయ వేస్తే పులపకి ఉడకదంట మా అమ్మ అన్నది. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా కర్రీ అయితే. దీన్ని ఇంకా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుని అప్పుడు మాత్రం మామిడికాయ యాడ్ చేయాలి. ఈ ఉల్లిపాయలు కూడా వేగిపోతున్నాయి. దీంట్లో కూడా చికెన్ వేసేసుకుందామండి.
దీంట్లో కూడా అయితే చికెన్ అనేది అయితే వేసేస్తున్నాను. చికెన్ ఉల్లిపాయలను కూడా మగ్గించుకోవాలండి. ఆల్రెడీ చికెన్ కర్రీ పెట్టాను కదా అనేసి ఇది అంతగా తీయట్లా. మనకి కర్రీ చూడండి ఎంత నీట్గా ఉడుకుతుందో. ఆయిల్ ఎక్కువ వేసేసినట్టున్నాను. ఇప్పుడు మనకి వాటర్ అనేది బయటకు వచ్చేసింది, అలా ఆయిల్ కూడా వస్తుంది కదండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాం కదండి. ఇదైతే ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇవంతా కూడా సిమ్లో పెట్టి వండుకోవాలండి, లేకపోతే అంటుకుపోద్ది. మామిడికాయలు వేసాం కదండి, ఇవైతే మగ్గనిచ్చుకోవాలి. ఈ కర్రీ కూడా ఒకసారి తిప్పేసుకుందాం.
డబ్బులు తీసావు పెట్టాను.
రాసా సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు కారం కూడా వేసేసాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేసానండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు అయితే ఇది రెడీ అయిపోతుంది కదండి. ఒకసారి ఈ కర్రీ కూడా చూద్దాం. ఇదైతే చాలా బాగుందండి, కలర్ఫుల్గా అయితే. దీంట్లో కూడా అన్నీ వేసేస్తాను. ఇంకా ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకోవటమే.
కాసేపు అయితే మూత పెట్టేద్దాం. ఒకసారి ఇది కలుపుకుందామండి, అంటుకుంటున్నట్టుంది. ఇది మూత కొట్టేసి ఇది కూడా అయితే ఉడకనిచ్చుకుందాం. మామిడికాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది. ఎంతో టేస్టీ అయినా మనకి చికెను మామిడికాయ అయితే రెడీ అయిపోయిందండి. మనకి అదైతే ఇంకా రెడీ కాలేదు, ఇంకా ఎగిరాలి. అయినా మనకి ఈ కర్రీ కోసమే కదా మనం ఇదే పెడదాం అనుకున్నానండి. అది ఎలాగ మనం చేసింది కదా. మనకి ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, మామిడికాయ చికెన్. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, అదంతా ఇంకాలి. ఇది ఇంక దగ్గరగా అవ్వడమే. చికెన్ మామిడికాయ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.